Hi friends, welcome to BL variety cooking channel అండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా చెల్లెల వాళ్ళు 7 శనివారాల వ్రతం చేశారనమాట. ఈరోజు సంపూర్ణంగా పూర్తయిపోయిందండి. చాలా చాలా బాగా నీట్గా చేశారు. చాలా బాగా జరిగింది పూజ అయితే. నేను కూడా వెళ్ళాను. స్వాములకి భోజనాలు పెట్టుకుంటున్నాను అక్క అంటే వెళ్ళామన్నమాట. చాలా ప్రశాంతంగా జరిగిందండి. వంటలు అవి అయితే వీడియోలు అయితే తీయలేదు. వంట చేసేటప్పుడు అసలు గుర్తే రాలేదు నాకు. మామూలుగా అయితే నేను లైవ్ పెడతానమాట, లైవ్ పెట్టేస్తాను. ఆ రోజైతే నాకు గుర్తు రాలేదండి. చూసారు ఎంత చక్కగా ఆయనకి అలంకరణ ఇష్టం అండి. మనం ఎంత బాగా అలంకరణ చేస్తే అంత బాగా ఉంటారు స్వామివారు. మనకి కూడా చూడడానికి కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది ఆయన్ని. చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా అలంకరించిందో మా అమ్మాయి. దీపం కూడా ఆన్లైన్లో తీసుకుంది, నామాలది 500 పడింది మీషోలో. చాలా బాగుందండి. మనం 7 శనివారాలు అంటే ఏమైనా 7 అండి, టెంకాయలైనా 7, కాయలైనా 7, దీపాలు లాస్ట్కి వచ్చేలకి 7, ఏడో వారం 7 దీపాలు పెడతారు. వారం వారం అయితే ఒకటేనండి. 7 వారాలు పూర్తయిపోయినాక 8వ వారం వడ్డీ వారం అండి. ఆయనకు అసలు కన్నా వడ్డీ ఇష్టం కదా, అందరికీ తెలిసిన వారమే, వడ్డీ కాసుల వాడాయన. అందుకని వడ్డీ వారం 8వ వారం చేస్తారనమాట. కానీ 7వ వారం మనం పూర్తిగా అన్నీ చేసుకోవాలి. మనం అయిపోయినాక అదంతా నైట్ అంతా శుభ్రం చేసుకొని తెల్లారి మనం పొంగల్కి సిద్ధం చేస్తుంది మా చెల్లి. ఇల్లంతా నైట్ సెట్ శుభ్రం చేసేసుకున్నారండి. ముందే కొంచెం లేసి తల ఇల్లు అది ఊడ్చి తుడిచేసుకొని తలస్నానం చేసి పొంగల్ పెట్టుకోవడానికి సిద్ధం చేసేసుకుంది. గిన్నె పెట్టి పాలు పోసింది. పాలు పొయ్యి మీద పెట్టిన 3 సార్లు పొంగాలండి. పొంగినాక పెసరపప్పు, బియ్యం, సగ్గు బియ్యం అండి, అవి వేసేసి ఉడికినాక బెల్లం వేసింది. యాలుక్కాయలు బెల్లం అండి వేసి జీడిపప్పు, బాదం పప్పు నేతిలో వేయాలండి. ఇప్పుడు అది పొంగల్లో వేయాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, పొంగల్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేలోకి పిండి ప్రమిదలు రెడీ చేసుకుంటుంది. బియ్యం పిండి మనం శుభ్రంగా ఆరబోసి, కడిగి ఆరబోసి ఎండబెట్టి పొడి చేసుకొని పెట్టుకుంటే మనకి లవంగాలు వేస్తే పురుగు పట్టదండి. వేసేసి పెట్టుకుంటే మనకి 7 పనికొస్తుంది పిండి అయితే. ఆ బియ్యం పిండి ఏంటంటే నెయ్యి, బెల్లం, అరటికాయ అండి. పిండి ప్రమిదలకి వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి బాగా నీట్గా. చేసుకున్నాక పాలు పోసుకోవాలన్నమాట. పాలు పోసి పిండి కలుపుకోవాలి.
చూసారా? అట్లా కలుపుకున్నాక పక్కన పెట్టేసుకున్నాం. ఈలోపు వంటకు సిద్ధం చేసుకోవడానికి గ్యాస్ పొయ్యి అయితే అలంకరణ చేస్తుంది. అదైతే కొత్త గ్యాస్ పొయ్యి అండి, అప్పటికప్పుడు కొనుక్కుందనమాట. ఆ రోజు తెల్ల ముందు రోజు నైటు 750 అయిందంట ఆ గ్యాస్ పొయ్యి అయితే. తర్వాత వచ్చేసేలేక ఇంకా వంటలు మేము చేసుకుంటా ఉన్నాం. అమ్మాయి మాత్రం ఇంకా రెడీ చేసుకుంటుంది. పీఠకం అది రెడీ చేసుకొని ముగ్గు వేసేసి పసుపు కుంకుమ వేసి రూపాయి బిళ్ళ వేసేసింది. రూపాయి బిళ్ళ పెట్టింది. పెట్టినాక ఇంకా స్వామివారిని రెడీ చేసుకుంటుంది అనమాట. పటాలు అయితే తుడుచుకొని పటాలు తుడుస్తుంది. అన్నీ కుందులన్నీ కడిగి పెట్టేసుకున్నారు ముందే. మనం స్వామివారికి ఏమైనా పెట్టాలంటే ఏడండి లెక్క. టెంకాయలైనా ఏడు, అరటికాయలైనా ఏడు, ఏ అయినా సరే ఏడు లెక్క అనమాట ఆయనకి. లడ్డూలు మెయిన్ అండి, లడ్డూలు కూడా ఏడు. శుభ్రంగా తుడిచి బొట్లు పెట్టుకుంది. గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ముందు వినాయకుడిని చేసుకొని బొట్టు పెట్టి ఆయన ముందు పెట్టినాక తర్వాత స్వామివారిని పెట్టాలండి. విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు, లేదంటే పసుపు గణపతిని చేసుకోవాలి. ఏ విఘ్నాలైనా తొలగించేది ఆయనే కాబట్టి. తర్వాత ముడుపు పెట్టుకుందండి. అమ్మాయి కోరిక అనుకుని ముడుపు కడతారు కదా, అదండి. తులసి మాల అయితే మెయిన్ అండి. తులసి అంటే చాలా చాలా ఇష్టం కదా ఆయనకి. తులసి మాల వేసింది. తర్వాత పువ్వులతో డెకరేషన్ చేస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్? తర్వాత తాంబూలం పెట్టింది. తాంబూలం పెట్టి ఇంకా దీపం ముట్టిస్తుంది. మా వీడియోస్ ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా అమ్మాయి చూసారా ఫ్రూట్స్ తేటా చేస్తుందని చిన్నప్పుడు తీసామన్నమాట వీడియో, అది యాడ్ చేసామన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ పెట్టాను కదండి ఫోటో. చాలా నీట్గా బాగా చేసిందండి. పూజ కూడా ప్రశాంతంగా బాగా అయింది. మేము అనుకున్న దాని మీద స్వాములు కూడా 9 మంది ఏమో వచ్చారు. బాగా జరిగింది. చూసారా ఫ్రెండ్స్, 7 ప్రమిదలు, 7 పిండి ప్రమిదలు చేసింది. మేము చేశానండి. సెకండ్ టర్మ్ కరోనా వచ్చినప్పుడు చేశాను. కొద్దిగా మా ఇంట్లో ప్రాబ్లం వచ్చేలేకి చాలా చాలా కష్టంలో చేశాను నేను ఆ పూజ అయితే. ఆ కష్టం నుంచి నేనైతే బయటపడ్డానండి. అనుకోలేదు పడతానా లేదా అని టెన్షన్లోనే ఉన్నాను. కానీ చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఆ టెన్షన్ నుండి మేము బయటపడ్డామన్నమాట.
అది చెప్పుకోలేని బాధ అనమాట. ఈసారి నేను చెప్తానండి ఆ కష్టం ఏమన్నది. నేను చేస్తానన్నమాట. గోవిందనామాలు పూజ చేస్తాను. నేను నాది ఉంది, అప్పుడు అనుకున్నదే చేయలేకపోయాను. అది చెయ్యాలి, అప్పుడు చెప్తాను ఏంది ఆ కష్టం అన్నది. స్వాములు అయితే వచ్చేసారు చూసారా, ఏడుగురు స్వాములు అండి. మేము భిక్షకి ఇవన్నీ పెట్టేసినాక వాళ్ళు నామం తలుచుతారు కదండి, నామం అనుకున్నాక భోంచేస్తారు. గోవింద స్వాములు, అయ్యప్ప స్వాములు, భవానీ స్వాములు, శివస్వాములు అండి అందరూ వచ్చారు. చూసారా ఫ్రెండ్స్ అలంకరణ అది. వాళ్ళు భిక్ష చేసేటప్పుడు వీడియోస్ తీయకూడదు కాబట్టి తీయలేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి పెట్టడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్. ఇంతవరకు చూసిన చాలా చాలా thanks అండి. Bye friends.